హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి కార్తీక సోమవారం కదా, అందరం ఉపవాసాలండి కలిసి తిందాం అనుకున్నాం. మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ నన్ను వంకాయ పకోడీ వండమన్నారండి. ఈ వంకాయ పకోడీ ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వంకాయలు ముందు కొంచెం నూనెలో వేయించుకోండి. నూనెలో వేసి 4 వాయిలుగా పెట్టుకుని దేవేసాను. అలాగే పకోడీలు కూడా వండేసాను. ఉల్లిపాయ కూడా వేగుతుంది. ఇందులో కొంచెం అండి, ఎక్కువ వద్దు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించండి. చక్కగా మగ్గిపోయింది చూసారా ఉల్లిపాయలు. అమ్మ వంకాయ పకోడీనా అని అందరూ భయపడతారు కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అల్లం పచ్చివాసన పోయేదాకా ఏం చేశాను. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు వేసి ఏం చేయండి. వంకాయ ముక్కలు ఇలా వేయించుకోవాలండి, ఎంత 4-5 నిమిషాలు. ఈలోపు మనం ఏం చేద్దాం, ఈ పకోడీని ఇట్లా చిదుముకుందాం. చక్కగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకోండి. చేసేసుకుని ఈ పకోడీని ఇందులో వేసి ఏం చేద్దాం. ఇలా వేయించాలండి. వేగాక 2 స్పూన్లు కారం వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు వేసాను 4, ఎండుమిరపకాయలు వేసాను, సరిపోతుంది అన్నమాట. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఉప్పు కూడా ఇందాక వంకాయ ముక్కలు వేసాను, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఎలాగో పకోడీలు వేసి వండుతాం కదా, సరిపోతుంది. ఇలా కారం కూడా పచ్చివాసన పోయాక కొంచెం గరం మసాలా వేసుకోండి, చాలా తక్కువ వేసుకోండి. చక్కగా మొత్తం కూరకు పట్టేలాగా తిప్పండి ఒకసారి. కూర చక్కగా వేగిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయటం. ఈ కూర అండి మేము 35 మంది అవుతున్నాం, చక్కగా సరిపోతుందండి. ఎందుకంటే మీకు లెక్క తెలియాలని, మీరు కూడా ఎప్పుడైనా భోజనాలు పెట్టుకుంటే మీకు కూడా లెక్క తెలుస్తుందని లెక్క చెప్తున్నాను. కేజీన్నర వంకాయలండి, ఒక అరకిలో పైనే ఉల్లిపాయలు వేసాను, ఒక పావు కేజీ శనగపిండి, అంతేనండి.
30-35 మంది దాకా సరిపోతుంది కూర. ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి. మేమందరం అండి తలా ఒక వెరైటీ వండుతున్నాము. పులిహోర కూడా ఉందండి. పులిహోర, పూర్ణం, పాయసం, హాట్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఎక్కువ చల్లవు కూరలు, అన్నీ కొంచెం తక్కువ వండగాలి. మామూలుగా అయితే ఇంట్లోనే తినేస్తాం ఇంత కూర. ఐదారుగురు ఉన్నారంటే తినేస్తారండి. కాకపోతే ఇప్పుడు ఎక్కువ కూరల మీద తినరు అనమాట. పచ్చళ్ళు ఉన్నాయి, అందువలన సరిపోతుందండి, చాలామంది సరిపోతుంది. ఇంకా మిగులుతుందని అనుకుంటున్నాను నేను ఇది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మా ఫ్రెండ్స్ అందరికీనండి నేను వండితే ఈ కూర ఇష్టం, అందుకని నేను ఇది వండుతున్నాను. చాలా ఇష్టపడతారండి. భోజనాల్లో కూరలాగా ఉందని అందరూ మెచ్చుకుంటూ ఉంటారన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వడ్డించాకండి ఇలాంటి ఎడల్పాంటి డిష్ అయితే బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంది.